ఒకప్పుడు విరాట్ కోహ్లీకి ప్రపోజ్ చేసిన ఇంగ్లాండ్ క్రికెటర్ danielle wyatt తన ప్రియురాలు జార్జ్ హచ్ని వివాహం చేసుకున్నారు. ఈ విషయాన్ని సోషల్ మీడియా ఖాతాలో వెల్లడించారు. danielle wyatt రెండు వేల పదిలో పంతొమ్మిదేళ్ల వయసులో ఇంగ్లాండ్ తరపున భారత్పై అరంగేట్రం చేసింది. ఇంగ్లాండ్ క్రికెట్ హిస్టరీలో ఎన్నో విజయాల్లో తాను కీలక పాత్ర పోషించింది. అటు బ్యాట్తోనూ ఇటు బంతితోనూ రాణించగల సత్తా ఉన్న క్రికెటర్ danielle wyatt. అలాగే georgie hodge లండన్కు చెందిన ఇరవై ఎనిమిదేళ్ల ఫుట్బాల్ ఏజెంట్. క్లాన్నీ స్కూల్లో పాఠశాల విద్యను అభ్యసించిన తర్వాత ఆమె ఆక్స్ఫర్డ్ బ్రూక్స్ విశ్వవిద్యాలయం నుండి గ్రాడ్యుయేట్ చేసింది. మీడియా కథనాల ప్రకారం ఆమె నికర విలువ రెండు మిలియన్ డాలర్లు. ఆమె సిఐఏ బేస్లో మహిళల ఫుట్బాల్కు అధిపతి. సిఐఏ బేస్ అనేది ఫుట్బాల్ క్రీడాకారుల కెరీర్ అభివృద్ధికి దోహదం చేసే ఏజెన్సీ. అయితే మీడియా కథనాల ప్రకారం ఈ ఇద్దరు లెస్బియన్ భాగస్వాములు. రెండు వేల పంతొమ్మిది నుండి ఒకరినొకరు డేటింగ్ చేస్తున్నారు. వ్యాట్ మార్చి రెండున తన ట్విట్టర్లో హచ్ను ముద్దు పెట్టుకుంటున్న చిత్రాన్ని పంచుకున్నారు. అయితే హచ్తో తన సంబంధాన్ని బహిరంగపరచడం ఇదే మొదటిసారి కాదు. వారు కలిసి కొత్త ప్రదేశాలను అన్వేషిస్తున్నప్పుడు ఆమె తన ఇన్స్టాగ్రామ్ ఖాతాలో వారి చిత్రాన్ని పంచుకుంటూ ఉంటుంది. ఇలా సుదీర్ఘకాలం నుంచి రిలేషన్షిప్ ఉన్న వీరిద్దరూ వివాహ బంధంతో ఒక్కటయ్యారు. ఈ జోడీకి భారత మహిళా క్రికెటర్ షఫ్రాలీ, ఇంగ్లాండ్ మాజీ ప్లేయర్ మైఖేల్ వాన్ అభినందనలు తెలియజేశారు. గతంలో ఇంగ్లాండ్ మహిళా క్రికెటర్లు not Sciver, Katherine brunt కూడా పెళ్లి చేసుకున్నారు.